ఎదురైంది. నన్ను ఎవరో ప్రేమించి మోసపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ప్రేమని దోమని రకరకాలుగా ఈ తెలిసి తెలియక అవగాహన లేక ఈ పిచ్చి పిచ్చి సినిమాలు చూసి మరి ప్రేమ మత్తులో ఉన్నది సమర్పించుకునే వాళ్ళు ఉన్నారు. మొన్న 40 లక్షల బంగారం సమర్పించుకుంది. వాడు 7.5 సంవత్సరాలుగా ఏరియా మేనేజర్ అవుతానని చెప్పేసి ఒక ప్రియుడు ఖాళీ తిరుగుతున్నాడు తప్పితే ఏమి ఉన్న జీతంలో సగం సమర్పించుకుంది. మరి పరిస్థితి కూడా ఎలా ఉంది పరిస్థితి చూసుకొని మరి వాడు ఏదో పోలీసు, రైల్వే పోలీసు అని చెప్పేసి కళ్ళబొల్లి కబుర్లు చెప్తే వాడు ఆ పోలీస్ కటింగ్ అది చూసి మరి ప్రేమలో పడిపోయి ఆ 7.5 సంవత్సరాలుగా ఏరియా మేనేజర్ అవుతానని చెప్పేసి వాడు తిరగడం, గాలికి తిరగడం, ఏదో పని చేసుకుని మళ్ళీ వచ్చింది జీతంలో సగం సమర్పించుకోవడం, ఇప్పుడు సమర్పించుకుంది చాలక ఒంటరితనంతో చివరికి మిగిలింది. మరి ఉద్యోగం కూడా విడిపోయి ఒకరోజు ఒంటరిగా ఉంటున్నప్పుడు వస్తానంటే నేను రావద్దన్నప్పుడు ఆ సొంత అక్కయ్య వచ్చినా కూడా ఇంటికి అనుమానించే రోజులు అయిపోయాయి తల్లి. రోజులు బాగాలేదు. నువ్వు కావాలంటే రూమ్ తీసుకో, లేకపోతే వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ అవి ఉన్నాయి తీసుకో చూడు. మరి ఒకరి మీద ఒకరికి బురద ఈ సమాజం ఎంత పతివ్రత అయినా నేను ఎంత పతివ్రతనైనా ఈ సమాజం హర్షించదమ్మా. ఒంటరిగా ఒకరికొకరు ఆడ మగ ఏ బంధం లేకుండా కలిసి ఉన్నారంటే అనుమానించే రోజులు. సొంత అక్కయ్య వచ్చినా కూడా 4 రోజులు చెవులు కొరుక్కుంటూ ఉంటారు, అనుమానించే రోజు అయిపోయి మరి పరిస్థితులు బాగాలేదు, రోజులు బాగాలేదు, మనుషులు కూడా బాగుండట్లేదు. కావున నువ్వు ఏదన్నా చిన్న గది అద్దెకి తీసుకొని ఉండు, కావాలంటే అద్దె నేను కడతా, లేకపోతే వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ ఉన్నాయి అని నేను ఆమెకి జ్ఞానబోధ చేయడం జరిగింది. చివరికి ఆ ఏరియా మేనేజర్ అంటూ 7.5 సంవత్సరాలు ఏలినాటి శనిగా తిరుగుతున్న ప్రబుద్ధుడికి నేను కెప్టెన్ రెస్టారెంట్లో కెప్టెన్ తెలిసిన నా కుర్రోడు ఉన్నాడు, అతని నంబర్ ఇస్తా, ఎంగిలి ప్లేట్లన్నా కడుక్కోమను. సాయంత్రం 7:30కి వెళ్ళి రాత్రి 10:30కి కల్లా టేబుల్స్, ఎంగిలి ప్లేట్లు కూడా కాదు, టేబుల్స్ జస్ట్ ఈ ఎంగిలి టేబుల్స్ తుడిస్తే 350 రూపాయలు ఇస్తారు. ఆ పని చేసుకోమని నేను అతనికి సలహా ఇవ్వడం జరిగింది. మరి ఆమెకి, ఆయనకి కాదు ఆమెకి సలహా ఇవ్వడం జరిగింది. ఇక ఆ పని అన్నా చేసుకుంటే ఒక 3 గంటలు మరి 350 భోజనం పెట్టి రెస్టారెంట్లో ఇస్తారు. కనీసం ఏరియా మేనేజర్ సంగతి తర్వాత ముందు ఏదో ఒకటి పబ్బం గడుసుద్ది అని చెప్పేసి నేను వాస్తవం వేరు ఊహ వేరు, ఊహ వాస్తవం కంటే శక్తివంతమైనది ఐన్స్టీన్ మహాశయుడు అన్నాడు ఆయన ఒక కోణంలో అన్నాడు. కానీ ఊహలు కవులు కూడా ఊహలు ఎక్కువ ఊరేగుతూ ఉంటారు. మరి నేను కవినే కాదనట్లేదు, కానీ ఊహ వేరు వాస్తవం వేరు. వాస్తవ జీవితంలో బతకాలి, వాస్తవానికి మరి పరిస్థితులు కూడా మరి జీర్ణించుకోవాలి, అటు నుంచి మరి చూసుకోవాలి, చుట్టుపక్కల ఏం జరుగుతుంది, సమాజం ఏం జరుగుతుంది, మరి ఎటు పోతున్నాం మనం, మన పరిస్థితి ఏంటి అని ఉన్నంతలో మరి అడ్జస్ట్మెంట్ అయ్యి మరి వివాహాలు కూడా చేసుకోవాలి. ఆడవని మగవని మరి గొంతెమ్మ కోరికలు కోరుకుంటూ ముందైతే కూర్చుంటే పెళ్ళిళ్ళు అవ్వవు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి చేసుకుంటే రేపు ఫ్యూచర్ వయసు పిల్లలు పుడతారు, తర్వాత వాళ్ళకి అంటూ ఒకరికొకరు.